బ్రహ్మ చతుర్ముఖుడు ఎలా అయ్యాడు? బ్రహ్మదేవుడికి మొదట ఐదు ముఖాలుండేవి. బ్రహ్మ విష్ణులిరువురులో ఎవరు అధికులు అన్న ప్రశ్న వచ్చినప్పుడు శివుడు లింగాకారం ధరించి విష్ణువును తన మూలాన్ని చూసి రమ్మని, బ్రహ్మను అగ్రభాగం చూసి రమ్మని చెప్పి పంపించాడు. చూచి వచ్చిన తర్వాత ఎవరు అధికులో నిర్ణయిస్తానని చెప్పాడు. విష్ణువు వరాహ రూపంతో క్రిందికి వెళ్లి లింగమూలం చూడజాలగా తిరిగి వచ్చి నిజం చెప్పాడు. బ్రహ్మ హంసరూపుడై పైకి పోయి అగ్రభాగం చూడలేకున్నా తిరిగి వచ్చి చూశానని అబద్ధం చెప్పాడు. అసత్య దృశ్యం వల్ల అతని ముఖం ఒకటి గాడిద ముఖంగా మారిపోయింది. బ్రహ్మ తాను అధికుడని గర్వించి గర్వం తగదని శివుడు చెప్పినా వినలేదు. పైగా తన గాడిద ముఖంతో శివుణ్ణి తీవ్రంగా దూషించాడు. శివుడు కాలభైరవుణ్ణి సృష్టించి తనను దూషించిన బ్రహ్మ శిరస్సును ఖండించమని చెప్పాడు. భైరవుడు శివుని ఆదేశం మేరకు ఆ తలను ఖండించాడు. అలా ఖండించిన బ్రహ్మ శిరస్సుకు చెందిన కపాలం చేతబట్టి శివుడు భిక్షాటనం చేస్తున్నట్లు పురాణాలు చెబుతున్నాయి.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.